ఆది బ్రహ్మనారాయణ
దేవా
అరణే ఉరివేటి ఉరుములు నాగమ్మ మెరిసేటి మెరుపులమ్ము
దేవా
వన్ని మాయలా తల్లిరో ఆ జటగతి ఎల్లమ్మవా దేవా నిన్ను పూజలు నీవి నీలాలు మావే.
దేవే
ఏమి రామకమందమని మాయల గల్లవాది మా జగతి కనుక రేణుకా పరమ దోతి వెళ్ళమ్మ. ఎల్లలో కొలుగల బియ్యం కట్టి తెచ్చిపెట్టు. ఎల్లలో కొలుగలవ తల్లి రేణుకా పరమ దోతి వెళ్ళమ్మ. తల్లి ఎల్లు ఎల్లవి నీవు ఎల్లారి వమ్మో ఎల్లారి
తన్నాడేడాడో తదన తన్నున్నాడా
ఎల్లమ్మ ఎల్లా లోకులు కొలవ తల్లి ఎల్లమ్మ.
తన్నాడేడాడో తదన తన్నున్నాడా
రాగిదే నీమాలు రతనాల మాలు.
తన్నాడేడాడో తదన తన్నున్నాడా
ఏమి రామకమందమని మాయల గల్లవాది మా జగతి రేణుకా పరమ దోతి వెళ్ళమ్మ. అందులో జగతికి తల్లి జనలోక మాత ఎల్లు ఎవరు కావాలి బొట్టు అని మా నీ బొట్టు పెడతలో లేదు ఆడబెట్టు వద్దు ఆడబెట్టు.
లో ఒక కథ అయినా నీకు రాలే మాట్లాడనీకి వస్తలో చెప్తే అర్థం కాదు.
అన్ని మాయల గలవాది మా జగతి రేణుకా పరమ దోతి వెళ్ళమ్మ. జగతికి తల్లి జనలోక మాత మాయ తంద్ర బిడ్డ మావురాల ఎల్లమ్మ. ఎల్లమ్మ కనుక ఏమి చేస్తున్నది ఒక మంద శివునికి బిడ్డ సితారి బొమ్మ కవుతున్న గూడలు కయ్యాడి వెళ్ళమ్మ నాయన. శివును ఏలేదు గనక రతన శివనీల గద్దె నాయన. రతన శివనీల గద్దె లోపల కులమైంది ఎల్లమ్మ.
ఏ
ఆ శివనీల గద్దె లోపల కూసున్న ఎల్లమ్మను పరశురాముడు వచ్చి ఏమని అడుగుతున్నాడు నాయన. ఇంతవరేనక ఎల్లమ్మ ఎల్లమ్మ తందన తందన తందానా ఏ మాయ తంద్ర ఎల్లమ్మ ఎల్లమ్మ
తందన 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 తన్నాడా తన్నాడా
ఎల్లమ్మ తండ్రి ఎప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మ తందన నా తాత ఎప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మ
తందన తందన తన్నాడా తన్నాడా తందన తందన తన్నాడా తన్నాడా
రామ.
దేవా
ఓయమ్మ రేణుకా ఎల్లమ్మ ఆడిదాన వాడ శివనీల గద్దె ఏలుతున్నావు, రెండదానము రెండ శివనీల గద్దె ఏలుతున్నావు ఎల్లమ్మ.
ఏ అవునమ్మా.
అమ్మా నా తండ్రి ఇప్పుడు తాత ఇప్పుడు తాత గోత్రాలు చెప్పిన వరకు నాయన ఆ రేణుకా పరమదూతి ఎల్లమ్మ ఏమి చేసిందంటే రాముడు గనక తండ్రి పేరు అడుగుతున్నాడు భగవంతా.
అవునమ్మా.
రామునికి తండ్రి పేరు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చే వరకు తండ్రి పేరు చెప్పకూడదు నాయన. ఏమి చెప్పి ఎక్కడ పోదు నా రాముని చేతిలో తప్పించుకొని పోయేదాన్ని కావాలి అనుకోని ఎల్లమ్మ.
అవునమ్మా.
ఏమయ్యా భార్గవి రామన్న, తండ్రి పేరు చెప్తున్నావు, తండ్రి పేరు చెప్పంటున్నావు నాయన. తండ్రి పేరు చెప్పాలంటే తలవారు తానం చేసుకుని వచ్చి తండ్రి పేరు చెప్తా కుమారగా అని కనుక ఏమి చేసింది ఎల్లమ్మ?
అవునమ్మా.
కొడుకును శివనీల గద్దెల కొడుకును కూర్చోబెట్టింది రాయన.
ఏ
శివనీల గద్దెల కొడుకును కూర్చోబెట్టి ఎల్లమ్మ ఏమి చేసిందంటే, అమ్మవారు ఎల్లమ్మ సిరిమల్లే దాదే యాదే సగతి ఎల్లు ఆ తలవార తానము చేసి ఆ ముత్యమంతా బండ ఎక్కెను, ఉదయ మునిదలగా మారేనమ్ము, ఆ పగడమంతా బండ ఎక్కెను, ఆ పైదలకాల ఆడేనమ్ము, ఆ ముత్యమంతా బండెక్కింది ముని దలక మాడింది, పగడమంతా బండెక్కి పై దలక మాడింది రాయన.
మల్లెదారే మల్లెదారే మల్లెదారే.
ఆ తలవారు దానము చేసుకుని ఆ పెళ్ళిలు ఆడగట్టిన పెద్ద చీర కట్టుకున్నది రాయన. పెద్ద చీర కట్టుకోని కనుక ఏమి పాముకు సూలరైక తొడుకున్నది రాయన.
అవునమ్మా.
పాముకు సూలరైక తొడుకోని కనుక ఏమి చేస్తున్నది ముఖమంతా ఎడమ చేతుల ఎండి పలకల ఎల్లమ్మో ఎల్లమ్మ, కుడి చేత ఎల్లమ్మ జోగు పలకాలు ఎల్లమ్మ పోతది ఎల్లమ్మ పొన్నల్లు రేగు అరే చాలు చింతల దాట సమగమా వెళ్ళు ఏమి రాబకమంతవన్నీ మాయల గల్లవాది మాసికది ఎల్లమ్మ. చాలు చింతల జమగమా వెళ్ళి దాటింది, వల్ల నేరడు దాటింది, పుల్ల నేరడు దాటింది రాజురా. ఎట్ట చూసినా పన్నెండు ఆవిడాల నిమ్మవనము కనబడ్డది భగవంత.
అవునమ్మా.
ఆ నిమ్మవనం కనబడితే ఏమిరా నిమ్మ పండు లోపల వచ్చి కనుక నిమ్మకాయలు దాపెట్టుకున్నది రాయన.
అవునమ్మా.
నిమ్మకాయ లోపల దాపెట్టుకుంటే నా కొడుకు రాలేడు, పట్టుకోలేడు.
నానేనాడు తదన తన్నందానా
అరే నా కొడుకు రాలేడు, పట్టుకోలేడు.
నానేనాడు తదన తన్నందానా
ఏ ఒక్క గడియ వాయ రెండవ గడియల్లో
నానేనాడు తదన తన్నందానా.
ఏమి రాబగమద ఒక గడియ రెండు గడియలు పోయింది రాయన. నిమ్మ పండు లోపల ఎల్లమ్మ నిలుచున్నది రాయన. నా కొడుకు రామునికి దొరకకుండా బాగున్నది అనుకుంటే రాయన. ఆ రాముడు కనుక ఏమి చేసినంటే, ఏమిరా నా తల్లి ఎల్లమ్మ తలవారు దానము చేసి వస్తాను పాయ, ఎక్కడ వాయి ఎందు వాయంగా రాకపాయ అనుకోని నాయన.
ఏ
రాముడు ఇల్లు దేవుడు ఆడుతున్నాడు భగవంత. ఎక్కడ చూసిన తల్లి కనబడదమ్ము. అరే ఎందు చూసిన తల్లి కనబడదా లేదో.
నానేనాడు తదన తన్నందానా.
ఏమి రాబగమంత ఎక్కడ చూసినా ఎందు చూసిన ఎల్లమ్మ కనబడతలేదు నాయన.
అవునమ్మా.
ఏమిరా నా తల్లి ఎల్లమ్మ కనుక తండ్రి పేరు చెప్పమంటే దొంగదాని నాకు దెంకపాయ కదా, నాకు తండ్రి పేరు ఎవరు చెబుతారు భగవంత అనుకోని రాముడు కోదండ రాముడు వైకుంఠ రాముడు గనక నాయన ఎక్కడ పోతివి ఎల్లమ్మ, ఎందు పోతివి ఎల్లమ్మ, దాన పడపడ పళ్ళు కొరకేనా రాముడు రాముడు రామయ్య దాన దేవుడు పడితే రామున్నా దాన దేశ రూపల కల్లోడే దాన దొంగ దానము ఎల్లమ్మ దాన దెంగ పోతివి ఎల్లమ్మ ఏ వచ్చరా రామయ్య వేంగి రంగా ఏ తల్లి జాడల వాడు లెక్క పెట్టుకుంటూ ఏ ఒక్కొక్క అడుగును వాళ్ళు లెక్క పెడతాడమ్మా.
ఏ
ఏమి రాబగమంత ఒక్కొక్క అడుగును కనుక లెక్క పెట్టుకుంటూ పోతున్నాడు రాయన. లెక్క పెట్టుకుంటూ పోతుంటే యాడికి వచ్చిందంటే ఎటు చూసినా పన్నెండు ఆవిడల నిమ్మవనం కనబడ్డది రాయన.
అవునమ్మా.
నిమ్మవనంలో లోపలికి వస్తున్నది భగవంతా. నా తల్లి ఎల్లమ్మ ఏడిపోయింది, ఎందుకు పోయిందంటే నిమ్మవనములకు వస్తుందేమిరా యా నిమ్మకాయన దేవులు ఆడదు భగవంతా.
ఏ
ఎక్కడ చూదు అని కోరిన ఆయన నిమ్మవనం వల్ల గాలిస్తాడు. అరే నిమ్మవనం అంతా గాలిస్తాడమ్మా. ఏమి రాబగమంత నిమ్మవనం వల్ల గాలిస్తున్నారు ఆయన. నిమ్మవనం లోపల ఎల్లమ్మ యాడ కనబడదు లేదు భగవంతా. యాడ కనబడపోయే వరకు రాముడు తెలివి గలవాడు ఏమి చేసిండు భగవంతా. ఏమి రా నా తల్లి ఎల్లమ్మను ఎక్కడన్నా దేవులు ఆడదు, ఏంటంటే దేవులు ఆడదు అని కోరిన ఆయన రాముడు గనక ఏమని మొక్కుతున్నాడు భగవంతా. దేవాన దేవుళ్ళు ఎక్కడున్నారు అయ్యో, ఏ దేవాన దేవుళ్ళు ఎక్కడున్నారు అయ్యో. అరే నా తల్లి ఎల్లమ్మ మా ఊరాల ఎల్లో ఎల్లమ్మ దొంగదాని నాకు దింకపోయినాదు. ఓ నాయన దుర్గ ముప్పై కోట్ల దేవాన దేవుళ్ళు లాల భగవంత. నా తల్లి ఎల్లమ్మ కనుక తల్లి పేరు చెప్పమంటే దొంగదాని లాగా దెంగపోయింది నాయన. ఎక్కడ పోయినా ఎల్లమ్మ ఎందు పోయినా ఓ వాయుదేవుడ ఎక్కడ ఉండవు భగవంత. ఎక్కడ ఉన్న గాలి కనుక ముర్ర ముర్ర గాలి మూత కొట్టుకుంటూ రావాలి నాయన, మూత కొట్టుకుంటూ రావాలి. చెట్లు గుట్టలలో కూలిపడాలని ముఖ్యుడు నాయన. ముఖ్య వరకు కనుక ఏమి జరుగుతున్నదంటే తందానే తందాను తానే తానే తన్నాను.
తన్నాడే తన్నాడు తానే తానే తన్నాడా
ఏ ఒక్క గడియ వాయేను రెండు గడియలాయేను
తన్నాడే తన్నాడు తానే తానే తన్నాడా
ఏ ముర్రముర్రన గాలి మూత కొట్టుకుంటమ్మా తన్నానే.
తన్నాడే తన్నాడు తానే తానే తన్నాడా.
ఏమిరా భగవంత మురముర గాలి కనుక మూత కొట్టుకుంటూ వస్తుంది నాయన. మూత కొట్టుకుంటూ వస్తుంటే అమ్మ ఒక్కొక్క చెట్టమ్మ తాను అయ్యిన ఒక్కొక్క చెట్టమ్మ గిరిగిరిగి పడతాది.
ఏ అన్నాడు తాను అయినన్నాడా తాను అయినన్నాడా తాను అయినన్నాడా
ఒక్కొక్క చెట్టమ్మ నిమ్మ పన్ను పడకో గిరిగిరిగి పడతాయి.
తాను అయినన్నాడా.
రాముడంటే రాముడు కోదండ రాము.
నిమ్మ వనము వాడు గాలిస్తాడు. ఏమిరా భగవంత నిమ్మ వనం వల్ల గాలిస్తున్నాడు, చెట్లు గుట్టల కూలి కూలి పడుతున్నది నాయన, కూలి కూలి పడుతుంది. రాముడు దేవుడు ఆడుకున్న దేవుడు ఆడుకున్న పోతున్నాడు నాయన. నా తల్లి ఎల్లమ్మ కనుక నిమ్మ వనంలోకి వచ్చింది భగవంత. యా నిమ్మకాయ చూసిన కనబడతలే, ఎక్కడ పోయినాడు అనుకొని రాముడు పట పండు కొరికిండు నాయన. నిమ్మ వనం వల్ల చూస్తుంటే ఒక్క నిమ్మకాయ మాత్రమైన భగవంత కచ్చన్న కదలాదు, మెచ్చు మీద రాదు. అరే కచ్చన్న కదలాదు, మెచ్చు మీద రాదు. ఏమిరా భగవంత నా తల్లి ఎల్లమ్మ కనుక ఎన్నెన్నో చూసినా లేదు నాయన. ఇన్నిన్ని మా తల్లి ఉంది కదా, ఈ నిమ్మకాయ మాత్రం ఇంత గాలి కొడుతుంది, చెట్లు గుడ్డలన్నీ కూలి కూలి పడుతుంటే ఈ నిమ్మకాయ మాత్రం ఖర్చు కదలదే అంటే నా తల్లి ఇందులో అని రాముడు ఏం అవతారం వేసిండు నాయన. కోమటి బాని అవతారము రాముడేశాడు. ఏ కండు గత్తర వాడు చేతులు పట్టినాడు. ఆ కండు గత్తెర కనుక చేతులు పట్టుకోని నాయన నిమ్మకాయ కాడి కనుక వెళ్ళి వచ్చిన భగవంత నా తల్లి ఎల్లమ్మ కనుక ఇదే నిమ్మకాయలు ఉంది. నిమ్మకాయను కట్ చేసి నా తల్లి ఎల్లమ్మ తలపండు నరికిన సన్నమైతుంది భగవంత. నా తల్లి ఎల్లమ్మ తలకాయ దిగిపోయిన తలకాయ కూడా నా తల్లి పేరు చెప్పించుకుంటా భగవంత అనుకోని కనుక రాముడు ఏమి చేసిండు నాయన. అగ్రమైన కోపంతో కనుక నిమ్మకాయ కాడికి తెచ్చి కండు గత్తెర పెట్టిండు నాయన. కట్ చేద్దాం మన సమయం లోపల ఎల్లమ్మ కళ్ళు చూసింది భగవంత. వాయబ నా రాముడు కనుక కళ్ళు చూసినట్టయితే ఎర్దనంగా ప్రాణం తీస్తాంటే తీస్తాడు భగవంత. ఎక్కడన్నా నేను వెళ్ళిపోవాలి, ఎందువల్ల నేను వెళ్ళిపోవాలి, ఏమిరా భగవంత ఎక్కడన్నా ఎందన్నా వెళ్ళిపోవాలి భగవంత అనుకోని గనక ఏమి చేసింది ఎల్లమ్మ. ఇక ఈ దోమ లేసర ఎల్లమ్మో ఎల్లమ్మ, ఈగ ఈ దోమ లేసర ఎల్లమ్మో ఎల్లమ్మ లేచరా ఎల్లమ్మ లేబడి బిడ్డోలే. ఏ పిండి పచ్చి అవతారం ఏకర ఎల్లమ్మో. ఏమిరా భగవంత ఈగ ఈ దోమైలేసింది రాయన. ఈగ ఈ దోమైలేసి కనుక పెంటి పచ్చి అవతారం లోపల యాడికొస్తున్నది భగవంత. నిండు తూర్పుకి తల్లి బాట పట్టి నాదో నిండు తూర్పున కూడా ఏమున్నాదమ్మో.
ఆ పచ్చాటాకుల మర్రి చూసిన ఎల్లమ్మో అమ్మ వారు వాదేశ కదర ఎల్లమ్మో. ఏమిరా భగవంత నిండు తూర్పు కనుక ఎల్లి వచ్చింది రాయన. నిండు తూర్పున కనుక ఏమి ఉన్నది భగవంత? పచ్చటాకుల మర్రి చూసింది రాయన. పచ్చటాకుల మర్రి వీణ కనుక ఏమవుతారం వేస్తున్నది భగవంత? తల్లి తూర్పు కొమ్మ వీణ తూయాడుకుంటూ ఎల్లమ్మ బంగారు బల్లెయ్యి నిలిచిన ఎల్లమ్మో. ఏమిరా భగవంత బంగారు బల్లె నిలిచింది రాయన.
అవునమ్మా.
బంగారు బల్లె అవతారం లోపల తూర్పు కొమ్మ వీణ తూయాడుతున్నది భగవంత, పడమట కొమ్మ వీణ పారాటలు ఆడుతున్నది రాయన. ఆ చిటుకు చిటుకు నా కాకు సందరం ఆటలు ఆడుతుంటే పరశురాముడు గనక ఉత్త నిమ్మకాయను కట్ చేసిండు భగవంత. ఉత్త నిమ్మకాయను కట్ చేసి ఏమిరా నా తల్లి ఎల్లమ్మ నేను ఇంతసేపు ఇక్కడనే ఉండే కదా, ఈ నుంచి దెంకపా ఎక్కడ పోతుంది బిడ్డ, ఎక్కడ పోతుంది, ఎందుకు పోతుంది ఎల్లమ్మ అంటారు ఆయన. అగ్రమైన కోపం తెచ్చుకున్నాడు పరశురాముడు భగవంత. రాముడు రాముడు రామన్న తాన దేవుడు పరశ తాన చేస్తారు రూపుల గల్లోడు తాన నల్ల నల్లని వాడు తాన నామము గల్లా వాడు తాన ముక్కు కొరడ రామన్న ఏ చేతుల పట్టే రామన్న తాన ఎక్కడ పోతుంది ఎల్లమ్మ, తాన ఎక్కడ పోతుంది, ఎందుకు పోతుంది ఎల్లమ్మ, ఎల్లమ్మ ఎక్కడ పోయినా నిన్ను ఇడవను ఎల్లమ్మో. అరే పడి చేతిలో నా వంజన వేరడు ఏమిరా భగవంత మరి చేతి లోపల వంజన వేసాడు రాయన. అష్టలోకాలు వారు చూసిన భగవంత. ఆ ఎల్లమ్మ యాడ ఉన్నదంటే ఎల్లమ్మ యాడ ఉంది అవతారంలో ఉన్నది భగవంత. బంగారు కరెక్ట్ అయిపోయిన వెరీ గుడ్. అయితే బంగారు బల్లె అవతారం లోపల తూర్పు కొమ్మ మీద తూయాడుతున్నది, పరమటి కొమ్మ మీద పారాడుతున్నది రాయన. ఆటలాడుతుండే కనుక పరశురాముడు దేవుడు ఆడుకుంటా దేవుడు ఆడుకుంటా వస్తున్నాడు రాయన. రాముడు వచ్చేటి యాల లోపల కనుక భగవంత నిండు తూర్పు కనుక ఎల్లు వచ్చిండు రాయన. పచ్చటాకుల మర్రి కాడికి వచ్చినడా. అరే ఓ తల్లి ఎల్లమ్మ మావురాల ఎల్లో ఏమిరా భగవంత పచ్చటాకుల మర్రి కాడ కనుక రాయన. ఆ మర్రి వీణ కనుక ఎల్లమ్మ చిటుకు చిటుకున మాటలు ఆడుతున్నది రాయన. ఆ చిటుకు చిటుకున మాటలు ఆడుతుంటే ఆ తల్లి ఎల్లమ్మ గనక మాయ తందుల బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ ఎంత దొంగదానం ఉన్నవి ఎల్లమ్మ, బంగారు మళ్ళీ అవతారం వేసుకున్నవి ఎల్లమ్మ. బిడ్డ మాస్తులు అడగలేదు, అంతస్తులు అడగలే ఎల్లమ్మ. తండ్రి పేరు నేను అడిగున్నానమ్మో.
ఓయమ్మ రేణుకా పరమదోష ఎల్లమ్మ, నేను ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు ఎల్లమ్మ. తండ్రి పేరు అడిగితే దొంగ లేక తెగ్గ వచ్చిన ఎల్లమ్మ. నీవు గనక తండ్రి పేరు చెప్పేదాకా తండ్రి పేరు చెప్పించుకున్నదాకా ఈయనని ఎల్లమ్మ. రాముడు అంటే రామన్న వాడు కోదండ రామన్న. ఏ దేవుడమ్మ రామన్న వాడు రూప రామన్న తన్నాడే. ఏ నా తల్లి ఎల్లమ్మ బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ తన్నాడే. ఏ తల్లికి మించిన భాషలు ఆ రాముడేమి చేసినాడా తన్నాడే. ఆ రాముడు గనక తల్లికి మించిన భాషలు చేస్తున్నాడు నాయన. ఏం అవతారం వేస్తున్నాడంటే భగవంతా ఎల్లమ్మ ఏం అవతారం ఉంది? బంగారు దొండ.
బల్లి.
అయితే బంగారు మళ్ళీ అవతారంలో ఉన్నది నాయన. ఆ అవతారంలో ఉంటే తల్లిని చూసిన నాకంటే మించి నా తల్లి కంటే మించిన అవతారం వేయాలనుకోని భగవంతా పరశురాముడు గనక ఏమో అవతారం వేస్తున్నాడు నాయన. రాముడు పట్టినాడు రవ్వలడాగాలు. అరే రవ్వల డాగ అవతారం వేసినడా అన్ను. ఏమిరా భగవంత రాముడు పట్టిన రవ్వల డాగ అవతారం వేసుడు నాయన. అవతారం వేసుకొని గనక ఏమి చేస్తున్నాడు భగవంత? ఆ పంచాదిగిరి లేని పరశురాముడు గనక నాయన వాడు కొమ్మ కొమ్మ చదువు ఎగురుతున్నాడు. రామయ్య ఆట పాటలతోటి ఎగురుతున్నాడు. ఆ తల్లి ఎల్లమ్మ గనక మా ఊరాల ఎల్లమ్మ తూగు కొమ్మ మీద తూగి ఆడుతున్నది నాయన. ఆటలు ఆడుతుంటే గనక రాముడు కింద పరశురాముడు ఎగురుతున్నాడంట. ఆ ఎగురుతుంటే ఎల్లమ్మ దొరుకుతలేదు నాయన. దొరికినట్టు దొరుకుతుంది రోజుల బిడ్డలాగా జారి జారిపోతున్నది భగవంత. బిడ్డ జారి జారిపోతున్నావా? పన్నెండు ఊర్ల ఈచుల మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు మీద గనక ఆటలాడుతున్నావు ఎల్లమ్మ. మర్రి చెట్టునే ఊలేస్తే నీవు దొరుకుతావు ఎల్లమ్మ మనకు ఓని భగవంతా. ఉక్కు గోర్లు రామన్న రామన్న తన్న నా రాముడుగా పెంచినడా రామన్న తన్న. ఏ ఉక్కు గోర్లు పెట్టేనా రామన్న. ఏ రాముడు రాముడు రామన్న రామన్న నా దేవుడు పరంజ రామన్ను రామయ్య. ఆ ఉక్కు గోర్లు గావించుకున్నాడు నాయన. ఉక్కు గోర్లు గావించుకొని ఊడల కిందకి పోయిండు భగవంతా. ఆ ఊడల కిందకి పోయిండు కనుక ఏమి చేసిండు భగవంతా? రాముడు ఊడల కింద వాదం పెట్టే రామన్ను. అరే ఊడల కింద వాదం పెట్టే రామన్ను. ఆ ఊడల కింద వాదం పెట్టిన పరశురాముడు నాయన. వాదం పెట్టిన తర్వాత ఏమి జరిగినది భగవంతా? ఆ పల బల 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 మర్రి గనక ఇరిగిరిగి పడుతున్నదంట. మర్రి చెట్టు ఇరిగి పడుతుంటే ఎల్లమ్మ దొరికినట్టు దొరుకుతుంది నాయన.
రాముడు పొడుసుక పొడుసుక తిండికి పోతున్నాడు భగవంతా. పొడుసుక తిండికి పోతుంటే ఎల్లమ్మ ఏం ఆలోచన చేసింది భగవంతా, నా రాముని చేతుల పడ్డట్టయితే అడుక్కు అంటుకు కనుక తింటాడు రాజన, వానికి దొరకకుండా ఏడు కన్నా ఎదిరిపోవాలి, నాకంటే మించిన అవతారం వేసిండు రాజన. నేను బంగారు మళ్ళీ అవతారంలో ఉంటే కోడిపుంజు అవతారం వేసి నా రాముని కంటే మించిన అవతారం నేనేయాలి అనుకోని కనుక ఎల్లమ్మ ఏం అవతారం వేస్తుంది రాజన. పన్నెండు సిరసూల పడిగ నాకన్ను, అరే పన్నెండు సిరసూల పడిగే నాకన్ను ఎల్లమ్మ కోర కోరక తల్లి కోటక విసాలు, అరే పండి బండికి తల్లి పది విసాలు, ఏమిరా మందకు వండి బండి కనుక పది విసముట్టలు నింపుకోని రాజన.
అవునమ్మా.
కోర కోర కొరకు కోటకు విసాలు నింపుకోని భగవంత. అప్పుడు కనుక ఏం చేస్తున్నాడండి రేణుక ఎల్లమ్మ, ఏమిరా నా రామని కొట్టాలి బెదరగొట్టాలి, ఈ నుంచి తోలి యాలమనుకోని నాయన. ఆ రేణుకా ఎల్లమ్మ గనక బంగారు బల్లి అవతారం నుంచి మట మార్చుకున్నది రాయన. పన్నెండు సిరుసులు పెట్టుకొని గనక రాముని మీనకి తల్లి ఎగవాడి వచ్చే, ఏ రాముని మీనకి తల్లి ఎగవాడి వచ్చే, ఆ రాముని మీన కనుక మొర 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 మోత కొట్టకుండా మోత కొట్టకుండా వచ్చింది రాజన. ఆ మోత కొట్టకుండా వచ్చే వరకు ఆ రాముడు కనుక ఏమవతారంలో ఉన్నాడు భగవంతా? రాముడు ఏమవతారంలో ఉన్నాడు? కోటి పుంజ అవతారంలో రాముడు ఉన్నాడు రాయన. నా తల్లి ఎల్లమ్మ కనుక నాకంటే మించిన అవతారం వేసింది భగవంతా. నా తల్లికి ఎల్లమ్మకు దొరకకుండా నన్ను కనుక అడిచినట్టయితే నా ప్రాణం పోతుంది, ఎక్కడన్నా ఎన్నన్నా వెళ్ళిపోవాలి, నా తల్లి తర్వాత పట్టుకుంటా అనుకున్నాడు రాజన. అనుకోని గనక ఎల్లమ్మను చూసి ఎనిగిలిగి ఎనిగిలిగి రాముడు పాట పట్టిండు రాజన. ఆ పాట పడితే ఇదే సమయం బాగుంది, పన్నెండు సిరుసులు పెట్టుకున్న సమయమే బాగుంది, ఎక్కడన్నా ఎన్నన్నా వెళ్ళిపోరు అనుకోని రాజన. తల్లి కాశకడ్డిలో నగర వాడకుండు, అరే కాశకడ్డిలో నగర వాడకుండు ఎల్లమ్మ పోతది ఎల్లమ్మ పొన్నల్లు రేగో. ఆ కాశకడ్డిలో కనబడకుండా కనబడకుండా పోతున్నది పొన్నల్లు రేగ గనక పోతున్నది రాయన. ఆ పోతుంటే గనక ఏమి జరిగినదంటే ఆ పరశురాముడు చూసిండు రాయన, నా తల్లి ఎల్లమ్మ యాడిపోతుంది, పోతే పోతే పుట్టలు కనబడు, నా తల్లి ఎల్లమ్మ గడ్డ ముందరనే నేను పోయి నిలబడాలి అనుకోని రాముడు ఏమవుతారం వేసిండు రాయన. తల్లి పాము వాయ కొడుకు మింగేసో, అరే తల్లి పాము వాయ కొడుకు మింగేసా రాముడు రాముడా వచ్చరా రామయ్య వరమేకి రంగు.
నాడు
ఏమి రాబగమంద తల్లి పామైంది, కొడుకు మింగేసి అయ్యింది నాయన. తల్లి కంటే ముందర వచ్చిండు కచ్చ కార్యంగా పొదల లోపల నిక్కి నిక్కి చూస్తున్నాడంట నాయన. తల్లి ఎల్లమ్మ గనక పుట్టగాడికి వచ్చింది మగమంద. ఆ పుట్టగాడికి వచ్చి గనక పుట్ట చుట్టూ మూడు చుట్టూ ప్రదక్షిణ చేసింది నాయన. పాలు నెయ్యి తల్లి పోస్తున్నానమ్మో,
నాడు
ఏ పాలు నెయ్యి కొడక పోస్తున్నానమ్మో.
నాడు
ఆ పుట్ట లోపల కనుక పాలు నెయ్యి పోసింది. ఎన్ని నాగచేతుడు, బంగారి నాగచేతుడు, ఇనుము నాగచేతుడు, ఇత్తడి నాగచేతుడు భగవంతా పుట్ట లోపల వదిలింది నాయన. పుట్ట లోపల వదిలి కనుక ఏమి చేసిందంటే నా రాముని కోడిమున్న అవతారం ఉంటే బెదరగొట్టిన అక్కడ పోయిండు రాముడు.
అవునమ్మా.
రాముడు వచ్చిన సంగతి తెలియదా? నా రాముడు దింకపోయిన అనుకున్నది ఎల్లమ్మ. పుట్ట లోపల కనుక పన్నెండు సిరుసులు నా రపరప లోపల పోతే నా రాముడు పట్టుకోలేడు నాయన.
అవునమ్మా.
పుట్ట లోపల పన్నెండు సిరుసులు ఎప్పుడైతే పెట్టిందో భగవంతా, ఆ పన్నెండు సిరుసులు పెడితే ఇక్కడ రాముడు ఏమి చేసిందంటే నా తల్లి ఎల్లమ్మ పోయి పుట్టలు పడ్డట్టయితే తండ్రి లేకపాయ తల్లి లేకపాయ అయితే భగవంతా తండ్రి పేరు ఎవరు చెబుతారు వాళ్ళు కోరి రాముడు కనుక నాయన తల్లి వీణ వాడు లాగేసి దుంకే.
ఏయ్ ఏ అన్నాడే నాడు
అరే తల్లి వీణ వాడు లాగేసి దుంకే.
నాడు
ఆ తల్లి వీణ గనక లాగేసి దుంకిండు నాయన. ఆ తల్లి వీణ దుంకే.
Incoming call from Binny.